నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. పెండింగ్ల కేసుల సత్వర పరిష్కారానికి విచారణ అధికారులు ప్రత్యేక చొరవ చూపించాలని నాగర్కర్నూల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు సూచించారు. శనివారం నాగర్కర్నూల్ జిల్లా కోర్టు హాల్లో జిల్లాలో పెండింగ్ క్రిమినల్ కేసుల పరిష్కారానికి న్యాయమూర్తులు, పోలీసు, ఎక్సైజ్ శాఖల అధికారులతో జిల్లా స్థాయి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిస్ట్రిక్ట్ జడ్జి డి రాజేష్ బాబు మాట్లాడుతూ జిల్లాలోని అన్ని కోర్టుల పరిధిలో ఉన్న కేసులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, కేసులు పెండింగ్ ఉండకుండా చూడాలన్నారు చూడాలన్నారు తక్కువ సమయంతో కూడిన డేటాలు ఇచ్చి కేసులు పరిష్కరించేందుకు కృషి చేయాలని సూచించారు. హైకోర్టులో బెంచ్ మీద రోజు ముప్పై కేసులను పరిష్కరిస్తున్నారని ఆయన తెలిపారు. తన దగ్గరకు వచ్చిన కేసులను వీలైనంత త్వరగా పరిష్కరిస్తానని ఆయన చెప్పారు. ఈ సమావేశంలో principal junior civil judge P Mounika, మొదటి జూనియర్ జడ్జి కె మమతారెడ్డి, రెండవ జూనియర్ జడ్జి కుమార్ శ్రీనిధి, జిల్లా ఎక్సైజ్ అధికారిని గాయత్రి, డిఎస్పీలు Venkateswarlu, Srinivasulu, collectorate A O Chandrasekhar, excise police శాఖల సిఐలు, ఎస్ఐలు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Yeah. See, I want to suggest one more thing, sir, uh, for the benefit of uh, everyone here and also online and also the judicial officers. Uh, uh, similar uh, sections cases will be there. You try to post them on one day because uh, that will enhance the speed of disposal and uh, your mind will be acquainted with the moment we grant him bail. As of right, he, he now has a right uh, to be out of the jail. Uh, these cases where bails are granted to the collector of the district, and uh, the collector of the district is to arrange funds for that security amount which is ordered by the court. So this is uh,
జరుగుతుంది సార్. ఎవ్రీ మంత్ ఎన్ని కేసెస్ మీరు డిస్పోజ్ చేశారు, పెండింగ్ ఇన్వెస్టిగేషన్లో ఎన్ని ఉన్నాయి అనేది అది కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్. దీని గురించి నేను తమరికి పర్సనల్గా కలిసి మళ్ళీ మాట్లాడతాను sir.
fifty-five at the beginning, but uh, at the end of the month uh, it has uh, gone up by a good number. twenty-four cases are increased. As you all know, recently.